శుభోదయం పిల్లలు. ఈరోజు మన యాక్టివిటీలో భాగంగా పండ్లు తెలుసా? తినే పళ్ళు ఇక్కడ ఉన్నాయి కదా. పండ్లు, వాటి పేర్లు, వాటి రుచులు తెలుసుకుందామా పిల్లలు? తెలుసుకోవాలా వద్దా? ఇప్పుడు మీకు పిల్లలు, హర్షు క్లోజ్ your hand, చేతులు కట్టండి అందరూ, అందరూ చేతులు కట్టుకోండి. చేతులు కట్టుకో, చేతులు కట్టు. ఇప్పుడు ఇక్కడ పండ్లు చూడండి. మీకు నాన్న మీ ఇంటి దగ్గర ఏమేమి పండ్లు చెట్లు ఉన్నాయి? మామిడి చెట్టు, మామిడి పండ్ల చెట్టు ఉందా? మీ ఇంటి దగ్గర జామకాయ చెట్టు ఉందా? ఉందా లేదా? ఉందా? మీ ఇంటి దగ్గర విజ్ఞాన్ ఏం చెట్టు ఉంది? దానిమ్మ చెట్టు ఉందా? మీ ఇంటి దగ్గర వికాస్, మీ ఇంటి దగ్గర ఏం చెట్టు ఉంది? ఏం చెట్టు ఉంది? దానిమ్మ చెట్లా? సీతాఫలం చెట్లు ఎవరి దగ్గర ఉన్నాయి? ఎవరింటి దగ్గర ఉన్నాయి నాన్న? సీతాఫలం ఇది ఇప్పుడు. Very good. ఇప్పుడు సరే, ఇవన్నీ కూడా చూడండి, ఇవన్నీ ఫ్రూట్స్, పండ్లు కదా? పండ్లా కాదా చెప్పండి మా అశోక్, పండ్లా కాదా? ఇక్కడ చూడండి, ఇక్కడ ఆపిల్ పండు ఉందా? కనిపిస్తా ఉందా వికాస్? వికాస్, ఇక్కడ ఏం పండు ఇది? ఇది ఏం పండు ఇది? తర్వాత ఇక్కడ జామ ఉంది, పరింకాయ ఉంది, కస్టర్డ్ ఆపిల్ ఉంది, సీతాఫలం ఉంది, చెర్రీస్, లెమన్, నిమ్మకాయ, తర్వాత ఆరెంజెస్, స్ట్రాబెర్రీస్, పైనాపిల్, తర్వాత వచ్చి ఇదేమిది? ఆప్రికట్టు, పొమోగ్రానెట్, దానిమ్మ, కొబ్బరికాయ. చూడండి, కొబ్బరి చెట్టు, కొబ్బరికాయ ఉందా లేదా? అశోక్, కొబ్బరికాయ ఉందా లేదా? చేతులు కట్టుకోమా, కట్టుకో చేతులు, చేతులు కట్టండి అందరూ. Close your hands. తర్వాత శశాంక్, వాటర్ మెలాన్ ఉందా? చూసారా వాటర్ మెలాన్ని? తర్వాత పనసకాయ నాన్న ఇది. సపోటా చెట్లు కూడా ఉన్నాయి కదా మీ ఇంటి దగ్గర, ఉన్నాయా లేదా సపోటా చెట్లు? ఇప్పుడు మనము ఈ పండ్ల గురించి తెలుసుకుందామా? ఇక్కడ చూడండి, ఇది పిల్లలు ఆరెంజ్ కాయ. ఏం కాయ ఇది? పవన్, ఏం కాయ ఇది? ఆరెంజ్ రంగులో ఉంటుంది, పసుపు రంగులో కూడా ఉంటుంది. ఇవి పొట్టు ఉంటుంది దీనిపైన. ఎప్పుడైనా మీ అమ్మా నాన్న తెచ్చారు కదా సంతలో, తెచ్చి మీకు ఇచ్చారా లేదా? చూడన్నా, ఇచ్చారా? పొట్టు తీసి తింటే పుల్లగా ఉంటుంది ఇది. నోట్లో పెట్టుకుంటే ఒక్కోసారి కొన్ని కాయలు తీగ కూడా ఉంటాయి, అవునా కాదా? ఉంటాయా లేదా? కాబట్టి దీని పేరేమి వికాస్? ఏం? Very good. ఏం కాయ నాన్న ఇది? ఏం కాయ ఇది? ఏం కాయ?
తెలుగులో బత్తాయి అంటారు. ఏమంటారు? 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 బత్తాయి. తర్వాత పిల్లలు, ఇది యాపిల్ చూడండి. ఉదయ్, ఏం కాయ ఇది? ఏం పండు ఇది? ఏం పండు ఇది? ఏం పండు? ఈ యాపిల్ ఇది చూడండి, ఎర్రగా ఉందా? ఒక్కోసారి దాంట్లో ఎల్లో కూడా మిక్స్ అవుతుంది. ఈ ఆపిల్ కాయలు మనకి కాశ్మీర్ నుంచి ఎగుమతి అవుతాయి, మనకి ఇక్కడ లేవు. పవన్, కాశ్మీర్లో యాపిల్ చెట్లు ఎక్కువ ఉంటాయి, అవునా కాదా? అక్కడ చాలా చెట్లు ఉంటాయి యాపిల్ చెట్లు కాశ్మీర్లో. మనం చాలా దూరం కాశ్మీర్, మనకి ట్రైన్లో పోవాలి, హెలికాప్టర్లో పోవచ్చు కాశ్మీర్కి, అవునా కాదా? అక్కడ ఎక్కువ ఉంటాయి యాపిల్ చెట్లు. అక్కడి నుంచి మనకి రైళ్ళల్లో, లారీల్లో, టెంపోల్లో, బస్సుల్లో మనకి ఇక్కడ తెచ్చిస్తారు. ఒక కేజీ వచ్చి 300, 250 రూపాయలు, ఎక్కువ రేట్ ఇవి. కానీ యాపిల్ చాలా బాగుంటుంది కదా తినడానికి, తీయగా ఉంటుందా లేదా? ఒగరుగా ఉంటుందా తీయగా ఉంటుందా apple? Very good, very good. ఈ యాపిల్ తినడం వల్ల మనకు మంచి శక్తి వస్తుందన్నమాట, బలం వస్తుంది మనకు, మంచి విటమిన్ ఉంది దాంట్లో. మనము 2 రోజులకైనా రోజుకు ఒక యాపిల్ అనే తినాలి, అవునా కాదా? తర్వాత పిల్లలు, ఇది అరటి పండు చూడండి. దీన్ని ఇంగ్లీష్లో బనానా అంటారు. ఏమంటారు? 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 ఈ బనానా పచ్చికాయ పచ్చగా ఉంటుంది, మాగితే ఈ విధంగా పసుపుగా ఉంటుంది. ఈ మధ్యలో ఇంకా కొన్ని రకాల కాయలు వచ్చాయి, అరటికాయలు రెడ్ కలర్లో కూడా ఉన్నాయి అరటికాయలు. మనం ఇన్ని రోజులు పసుపు అనుకున్నాం, రెడ్ కలర్లో కూడా ఉంటాయి. అరటికాయల్లో కూడా 2-3 రకాలు అరటికాయలు ఉన్నాయి, యాలక్కలు ఉన్నాయి. తర్వాత పిల్లలు పెద్ద అరటి పండ్లు ఉంటాయి, అవునా కాదా? మందవాళ్ళ అరటి పండ్లు ఉన్నాయి. ఇట్లా రకరకాల అరటి పండ్లు ఉన్నాయి. రోజు మనం తినడం వల్ల దీంట్లో పొటాషియం ఉంటుంది. మనకు ఎదుగుదలకు పెరుగుదలకు అరటిపండు రోజుకు ఒకటి తినాలి. మీ అమ్మ మీ నాన్న తెస్తారా అరటి పండ్లు? తెస్తారా లేదా? హర్షు చేతులు కట్టుకోనన్న. వికాస్, అరటికాయలు తిన్నారా? Very good. తీగా ఉంటుంది మాగితే. మాగకపోతే ఎట్లుంటుంది ఇది? పచ్చికాయ తింటే ఒగరుగా ఉంటుందా? ఇవి ఉన్నాయి కదా మీ ఇంటి దగ్గర అరటి చెట్లు ఉన్నాయా? అరటి చెట్లు ఆకులు పెద్ద పెద్దగా ఉంటాయి. అరటి గెలలు బాగా కొమ్మ కొమ్మకి అరటి గెలలు దండిగా కాసేసి ఉంటాయి. మనం అరటి ఆకులు అన్నం తింటాం కదా పండగలకి, పెళ్ళిళ్ళకి పోతే, ఇంట్లో మనము ఎప్పుడైనా పండగ అయితే తలిగి వేస్తాం కదా అరటాకులు. ఎవరన్నా మన ఇంటికి బంధువులు వస్తే అరటాకులు అన్నం పెడతామా లేదా?
Very good. తర్వాత జామ చూడండి, గోవా అంటారు. ఏమంటారు? ఏమ్మా ఏమంటారు దీన్ని? గోవా. జామకాయ పచ్చిగా ఉంటే తింటే ఒగరుగా ఉంటుంది, మాగితే తింటే తీయగా ఉంటుంది. పిల్లలు శశాంక్, తీయగా ఉంటుంది జామకాయ. చూసారా? జామ చెట్లు ఉన్నాయా మీ ఇంటి దగ్గర? ఉన్నాయా విజ్ఞాన్ రామ్? ఆ జామ చెట్లు చిన్న కాయలు ఉంటాయి, పెద్ద కాయలు ఉంటాయి, ఇంకా ఇంత పెద్ద కాయలు కూడా ఉంటాయి జామకాయలు. అవునా కాదా? ఉంటాయా ఉండవా జామకాయలు? ఆ జామకాయలు తినడం వల్ల మనకు సి విటమిన్ లభిస్తుంది దీంట్లో. అశోక్, దీంట్లో వికాస్, వికాస్ సి విటమిన్ ఉంటుందన్నమాట. జామకాయలు అందరూ తినాలి. జామకాయలు తింటారా లేదా మీరు? తింటారా? జామకాయ చెట్లు ఉన్నాయా లేదా మీ ఇంటి దగ్గర? ఉన్నాయా లేదా? జామ చెట్లు మీరందరూ కూడా ఇంటి దగ్గర ఒక్కొక్క మొక్క నాటాలి. అవి పెద్దవి మనకు కాయలు ఇస్తాయి. మనకు ఈ జామకాయలు తింటే నోట్లో చిగుర్లు నొప్పి తగ్గిపోతుంది. అవునా కాదా? అలాగే పిల్లలు చూడండి, మ్యాంగో. మ్యాంగో ఏమిది? ఏమిది? మ్యాంగో అని ఇంగ్లీష్లో అంటాం, తెలుగులో మామిడి. మామిడి చెట్లు ఉన్నాయా మీ ఇంటి దగ్గర? ఉన్నాయా లేదా? ఉన్నాయా లేదా? చెప్పండి గట్టిగా. అశు చేతులు కట్టుకో. అశు, హర్షవర్ధన్, ఉన్నాయా లేదా? మ్యాంగోస్ పచ్చిదిగా తింటే ఒగరుగా ఉంటుంది, బాగా పసుపు రంగులో మాగుతాయి, ఎర్ర కలర్లో ఉంటాయి, నాలుగైదు రకాల్లో ఉంటాయన్నమాట మ్యాంగోస్. మ్యాంగోస్ తింటే మనకు మంచి దాంట్లో విటమిన్స్ ఉంటాయన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా మ్యాంగోస్ తినాలి. ఇప్పుడు సీజన్ కదా, ఇప్పుడు మామిడి పండ్ల సీజన్ కదా నాన్న. అమ్మ నాన్న తెస్తారు కదా మనకి. బాగా తినాలి మ్యాంగోస్, అవునా కాదా? తర్వాత గ్రేప్స్ చూడుమా. గ్రేప్స్ తెలుగులో ద్రాక్ష అంటారు. ద్రాక్ష ఇది నల్ల ద్రాక్ష, తెల్ల ద్రాక్ష, లైట్ ఆరెంజ్ కలరు, ఇట్లా నాలుగైదు రకాలు ఉంటుంది ద్రాక్షలు. తిన్నారా మీరు ద్రాక్షలు ఎప్పుడైనా? తిన్నారా? తినాలి. ఇవి తింటే మనకు బాగా వ్యాధి నిరోధక శక్తి బాగా పెరుగుతుంది. వారంలో మనం 3 రోజులు ఈ నల్ల ద్రాక్ష కానీ తెల్ల ద్రాక్ష కానీ రకరకాల ద్రాక్ష పండ్లు మనం తినాలి, కడుక్కొని శుభ్రంగా. అర్థమైందా పిల్లలు? అన్ని పండ్లు కూడా శుభ్రంగా ఒక గిన్నెలో నీళ్లు పోసి బాగా ఇట్లా అలగొట్టి మళ్ళీ కట్ చేసుకొని తినాలి. పండ్లు ఏవి మనం అట్లే తినేయకూడదు, అందులో కెమికల్స్ ఉంటాయి, మందు కొట్టేసింటారు, దాన్ని ఎత్తుకొచ్చి మనం అట్లే కొనుక్కొని తినకూడదు. ఒక చిన్న గిన్నెలో నీళ్లు పోసి అరటి పండ్లైనా, తర్వాత యాపిల్ అయినా, ఆరెంజ్ అయినా, తర్వాత గ్రేప్స్ అయినా జామకాయలైనా ఇవన్నీ కూడా శుభ్రంగా బాగా కడిగి కట్ చేసుకొని తినాలి. అవునా కాదా? అందరూ తింటున్నారా గ్రేప్స్? విజ్ఞానరా తింటున్నారా? తర్వాత వచ్చి పిల్లలు, ఇది వచ్చి లెమన్ అన్నమాట. దీన్ని ఇంగ్లీష్లో లెమన్ అంటాము, తెలుగులో నిమ్మకాయ అంటాము. ఏమంటాము చెప్పు అసు? అసు ఏమంటాం దీన్ని? నిమ్మకాయలు. మీ ఇంటి దగ్గర చెట్లు ఉన్నాయి నిమ్మకాయ చెట్లు? ఆ నిమ్మకాయలు మనము లెమన్ రైస్ చేస్తాము, లెమన్ జ్యూస్ చేసుకుంటాము. అవునా కాదా? కడుపులో మంట అయితే మనము లెమన్ జ్యూస్ చేసుకొని తాగుతాం. దీంట్లో సి విటమిన్ చాలా పుష్కలంగా ఉంటుంది. కాబట్టి మనము రోజుకు ఒక గ్లాసు లెమన్ జ్యూస్ తాగాలి. అవునా కాదా? కాబట్టి ఈ రోజు పిల్లలు మనము ఈ యొక్క పండ్ల గురించి కూడా చూడండి. వాటర్ మెలాను, ఇవి సపోటా, ఆరెంజ్, ఇన్ని రకాల పండ్ల పేర్లు చెప్పామా లేదా? తెలుసుకున్నామా లేదా? తెలుసుకున్నామా లేదా పిల్లలు? కాబట్టి మీరందరూ కూడా బాగా తింటారా ఫ్రూట్స్ని? ఓకేనా? వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి.